ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. సాధారణ ఉష్ణోగ్రతల కంటే మూడు నాలుగు డిగ్రీల అధిక ఉష్ణోగ్రత నమోదు కావడంతో ప్రజలు బయటకు వెళ్లాలంటే బెంబేలెత్తిపోతున్నారు. గాలిలో తేమ శాతం తగ్గడంతో ప్రజలు ఉక్కపోతతో ఇబ్బందులు పడుతున్నారు. చల్లని పానీయాలు సేవిస్తూ ఎండ తీవ్రత నుండి ఉపశమనం పొందుతున్నారు. ఇక వరంగల్ జిల్లాలో ఎండ వేడి తీవ్రతకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ఉదయం తొమ్మిది గంటలకే భానుడు ఉగ్రరూపం దాల్చడంతో ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా అధిక సంఖ్యలో ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో బయటికి వెళ్ళాలంటే కూడా ప్రజలైతే జంకుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం వరంగల్లోని ఇటు ఏదైతే ప్రధాన సెంటర్ అదాలత్ సెంటర్ వద్ద మనం ఉన్నామో మనం విజువల్లో కూడా చూడవచ్చు. ఇప్పటికే ఉదయం నుంచి కూడా ఇటు ఏదైతే ఉదయం నుంచి కూడా అధిక అధికంగా ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో కూడా బయటికి వెళ్ళాలంటే అయితే ప్రజలైతే ముఖ్యంగా జంకుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ముఖ్య అయితే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. సాధారణ కంటే మూడు నాలుగు డిగ్రీల అధిక ఉష్ణోగ్రత నమోదు కావడంతో ప్రజలైతే బెంబలెత్తిపోతున్నారు. పలు ప్రాంతాల్లో కూడా నలభై రెండు డిగ్రీలకు చేరువగా ఉష్ణోగ్రతలు నమోదవుతుండటంతో కూడా ఇటు గాలిలో తేమ శాతం తగ్గడంతో పాటు జనం ఉక్కపోతతో కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ప్రతి ప్రతి ఏడు ఇటు అధిక ఉష్ణోగ్రతలతో పాటు ఇటు వడగాల్పుల ప్రభావం కూడా ఎక్కువగా ఉండడంతో కూడా ఇటు సీజనల్ వ్యాధులు కూడా ప్రబలే అవకాశం ఉన్నట్టు కూడా ఇటు వై వైద్యులైతే సూ సూచనలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం మనం ఆ విజువల్ చూడవచ్చు. ఎందుకంటే అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో కూడా ఇటు వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వరంగల్ కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాన కూడలు ఏవైతే సిగ్నల్స్ సంబంధించిన సెంటర్ పాయింట్లు ఉన్నాయో సిగ్నల్స్ దగ్గర కూడా ఇటు వాహనదారులకు సంబంధించి కూడా ఇటు ఎండ వేడి నుంచి ఎండ వేడి నుంచి విముక్తి పొందేందుకు కూడా ఇటు వరంగల్ మున్సిపాలిటీ శాఖకు సంబంధించిన అధికారులు అయితే ఇటు ప్రధానంగా ఇటు సిగ్నల్స్ వద్ద కూడా గ్రీన్ పరదాలు లాంటివి కూడా ఏర్పాటు చేశారు. మనం విజువల్లో చూడవచ్చు. ఇటు మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో కూడా ఇటు ప్రత్యేకంగా ఇటు ప్రధాన కూడల్లో ఉన్నటువంటి సిగ్నల్ల వద్ద కూడా ఇటు గ్రీన్ పరదాలను కూడా ఏర్పాటు చేశారు. అయితే అధికంగా ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో కూడా బయటికి వెళ్ళాలంటే బెంబలెత్తిపోతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇటు ఇటు పలు జిల్లాలకు సంబంధించి కూడా ఇటు ములుగు ఇటు ములుగు జిల్లాకు సంబంధించి కావచ్చు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ఇటు జనగామ జిల్లా, ఇటు మహబూబాబాద్ జిల్లా, ఇటు వరంగల్, హన్మకొండ జిల్లాలకు సంబంధించి కూడా నలభై రెండు డిగ్రీల నుండి కూడా నలభై ఐదు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో కూడా ఇప్పటికే ఇటు వైద్య శాఖ అధికారులు అయితే అప్రమత్తమయ్యారు. ఇటు వేడి గాలులకు సంబంధించి కూడా ఇటు ప్రజలకు అప్రమత్తం చేసేందుకు కూడా ఇటు వివిధ ప్రకటనల ద్వారా కావచ్చు, ఇటు వారికి అవగాహన కల్పించే అవగాహన కల్పించేందుకు కూడా కార్యక్రమాలను చేపడుతున్నారు. ఇప్పటికే ఇటు ఆయా జిల్లా కలెక్టర్లు కూడా ఇటు వేడి తాకిడికి వేడి తాకిడికి గురి కాకుండా కూడా ఇటు ఏదైతే ఏజ్ బారిన పడిన వారు కూడా ఇటు జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నట్టు కూడా ఇటు వైద్య శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఇటు వరం ఇటు ముఖ్యంగా ఇటు ములుగు జిల్లాకు సంబంధించి కావచ్చు, ఇటు భూపాలపల్లి జిల్లాకు సంబంధించి కావచ్చు, హనుమకొండ, వరంగల్, జనగాం, మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి కూడా దాదాపుగా నలభై డిగ్రీల నలభై డిగ్రీల నుంచి నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో కూడా బయటికి వెళ్ళాలంటే జంకుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఉదయం ఉదయం తొమ్మిది గంటల ఉదయం పదకొండు గంటల నుంచి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా బయటికి ఎవరు కూడా వెళ్ళవద్దు అంటూ కూడా ఇటు వైద్య అధికారులు అయితే సూచిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇటు ఆ ఎండ వేడిని తట్టుకునేందుకు కూడా ఇప్పటికే ఇటు పలు కూల ఏదైతే రసాయనాల బండ్లకు సంబంధించి కావచ్చు, ఇటు నిమ్మకాయల నిమ్మకాయల బండ్ల సంబంధించి కావచ్చు, కొబ్బరి బొండాలు తాగి కూడా ఎండ నుంచి కూడా విముక్తి పొందుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇటు హన్మకొండ జిల్లా వ్యాప్తంగా కూడా భారీగా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. దాదాపుగా నలభై రెండు నుంచి నలభై డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు కావడంతో కూడా ఎవరు కూడా బయటికి వెళ్ళవద్దు, అత్యవసరం ఉంటేనే బయటికి వెళ్ళాలి తప్ప ఎవరు బయటికి వెళ్ళొద్దు అంటూ కూడా ఇటు వైద్యాధికారులు అయితే సూచిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఇటు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఇటు ఎండలు బగబగా మండిపోతున్న నేపథ్యంలో కూడా బయటికి వెళ్ళాలంటే జంకుతున్నారు. ఇటు ఏదైతే వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధాన కూడల వద్ద కూడా అన్ని కూడా కొంత నిర్మానుష్యంగా మారిన పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా ఇటు ఎండవేడి ఎండవేడికి సంబంధించి కూడా ఇటు తట్టుకునేందుకు కూడా ఇటు చలివేంద్రాలను ఆశ్రయిస్తూ ఇటు కొబ్బరి బొండాలు తాగుతూ కూడా ఎండవేడి నుంచి కూడా సేద తీరుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఎవరు కూడా బయటికి వెళ్ళవద్దంటూ కూడా ఇప్పటికే అధికారులు అయితే సూచనలు చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉందని చెప్పవచ్చు. Video journalist Sudhir Krishna, S six news, Warangal.